కొట్టినా మామ ఫోన్ కొట్టరు. ముందు స్పీచ్ నాయన మాకు చెప్పు.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ కామరాతి బీరప్ప స్వామి కళ్యాణ మహోత్సవం బాగా అంగరంగ వైభవంగా చేయడానికి గ్రామ గ్రామస్తుల పెద్ద సహకారంతో మా కుల సం- కుల బాంధవులతో అందరు కలిపి భారీ ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ నా పేరు ఇకే వెంకటేశ్వరు, నేను BALAPUR గ్రామము కుర్మ సంఘం ప్రెసిడెంట్ని. ఈ కార్యక్రమం ఎంతో పెద్దగా పదిహేను ఏళ్ళ తర్వాత చేసుకుంటాం. భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి పూజా కార్యక్రమాలు ఈ రోజు నుంచి పండుగ స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఈవినింగ్ పుట్టకప్పడం, రేపు మార్నింగ్ లింగాలు తెచ్చి భగవంతుని అర్క పండుగ స్టార్ట్ చేస్తారు. రేపు అర్క KALYANAM చేస్తారు. ఎల్లుండి సండే రోజు ఒకటో తారీఖు నాడు ఆ, బోనాల కార్యక్రమం ఉన్నది. అది బా- ఊరు మొత్తం బాగా విలేజ్ కమిటీ నుంచి మినిమం రెండు వందల బోనాల దాకా ఉంటాయి. ఊరు అక్కడి నుంచి బయలుదేరి ఒక టూ కిలోమీటర్స్ వరకు అది జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ ఊరేగింపు చూడడానికి ప్రజలందరూ విచ్చేసి ఇక్కడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. మరియు సోమవారం రోజు స్వామివారి కళ్యాణము, ఆ, అన్నదాన కార్యక్రమం ఉన్నది. ఆ రోజు సాయంత్రం మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో బలి కార్యక్రమం ఉంటుంది. ఆ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత కళ్యాణానికి కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ విచ్చేసి ఈ కా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సోమవారం రోజు KALYANAM అయిపోయిన తర్వాత బలి కార్యక్రమం సాయంత్రం బాగా భారీ ఎత్తున ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మరుసటి రోజు BALAPUR వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర ఆ, ఎల్లమ్మ వేషధారణ కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ప్రోగ్రాం అక్కడనే ఉంటుంది. మరుసటి రోజు బుధవారం రోజు ఇక్కడ ఆ, గుడి దగ్గరనే కార్యక్రమం ఉంటుంది. బీరప్ప స్వామి ఒక్కొక్క చెప్పబడును. ఉమ్, ఆ రోజు ప్రోగ్రాం కూడా ఇక్కడ స్థలాలు చేసి ఆ రోజు కార్యక్రమం అంతా ఇక్కడనే ఉంటుంది. ఆ రోజు అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఆ, గురువారం కడపలు కడిగి ఉగ్గువారు కడపలు కడిగి ఈ కార్యక్రమం సమాప్తం చేయగలుగుతారు. ఇటు కార్యక్రమానికి అశేష పబ్లిక్ జనవాహినికి ఈ కళ్యాణ మహోత్సవానికి పదిహేను సంవత్సరాల తర్వాత బాలాపూర్లో భారీ పెద్ద పండుగ ఈ కురుమల పండుగ. ఇది భారీ పెద్ద పండుగ కులాలకు అతీతంగా వచ్చి దీన్ని అంగరంగ వైభవంగా చేసి ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేయవలసిందిగా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కుర్మా కులస్తులు కుల బాంధవుల సమక్షంలో ఈ కార్యక్రమం భారీ ఎత్తున అందరి తరఫున ఇదే మా ప్రత్యేక ఆహ్వానంగా భావించి దయచేసి ఈ పండుగకు చేసి మమ్మల్ని ఆనందపరచగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము BALAPUR వాస్తవ్యులం. నా పేరు రావుల మల్లేష్, నేను కమిటీ ప్రెసిడెంట్ని. ఇక్కడ BALAPUR గ్రామంలో పదిహేను సంవత్సరాల తర్వాత ఇక్కడ బీరప్ప పండుగ జరుపుకుంటున్నాము. రెండు వేల పదిలో ఇంతకుముందు జరిగింది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోవాలని అందరి ఆశీస్సులతోటి ముందుకెళ్తున్నాము. గ్రామ ప్రజలు కానీ, మా కులస్తులు కానీ, ఇతర కులస్తులు కానీ అందరి సహకారంతో, పెద్దల సహకారంతో ఈ పండుగని మేము సెలబ్రేషన్ చేసుకోబోతున్నాము. ఈ ఇవి ఇదే వేదిక మీద మీకు అందరికీ ప్రతి విలేజ్లో ఉన్న చుట్టుముట్టు ప్రాంతాలలో ఉన్న కుల బంధువులు కానీ, ఇతర కులాలు, అన్ని కులాలు, పార్టీలకు అతీతంగా అందరూ రావాలని మేము మా సంఘం నుంచి, మా కమిటీ నుంచి కోరుకుంటున్నాము. ప్రత్యేక ఆహ్వానం ఇదే మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ పండుగను మనము అందరికి తెలిసిందే, బీరప్ప పండుగ అంటే ఎంత పెద్ద ఘనంగా ఉంటుందో. కురుమ కులస్తులకు ఒక ప్రత్యేకత బీరప్ప స్వామి జాతర అనేది, ఇది జగద్మెరిగిన సత్యమే. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వచ్చేసి ఇక్కడ మమ్మలను స్వామివారి ప్రసాదం తీసుకొని, స్వా స్వామివారి ఆశీర్వాదం తీసుకొని మమ్మలను ఆనందపరచగలని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి ఈ మా కులస్తులే కాక ఇతర వ్యక్తులు, పెద్దలు కూడా మాకు అందరూ సహకారం ఉంది, సహకరిస్తున్నారు, ఇంకా సహకరించాలని కోరుకుంటున్నాము. ఈ పండుగను రేపు ఈ ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఒకటి తారీఖు బోనాలు ఉంటాయి, సండే. మండే KALYANAM ఉంటుంది స్వామివారిది. ట్యూస్డే రోజు ఎల్లమ్మ వేషాలు ఉంటాయి మన విలేజ్లో, BALAPUR విలేజ్లో. బుధవారం రోజు ఇక్కడే గుడి దగ్గరనే, బీరప్ప స్వామి గుడి దగ్గరనే మన బీరప్ప స్వామి కథ ఉంటుంది. ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నీ కార్యక్రమాలు అన్నిట్లలో మీ అందరూ చుట్టుముట్టు ఉన్న గ్రామాల వాళ్ళు కానీ, మా చుట్టాలు కానీ, మిగతా వాళ్ళ కులస్తులు కానీ, ఇతర కులస్తులు అందరూ పార్టీలకు అతీతంగా విచ్చేసి ఇక్కడ అందరూ పాల్గొని స్వామివారి ప్రసాదం తీసుకోవాలని కోరుతున్నాను.
నా పేరు ఇక్కే సత్యనారాయణ. ఈ గత రెండు వేల పదిలో స్టార్ట్ అయిన పండుగ అప్పుడు ఒకసారి చేసుకున్నాము. అంతకుముందు ఒకసారి తొంభై ఆరులో చేసినాము. మళ్ళీ ఇప్పుడు పదిహేను ఏళ్ళ తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు పెద్దల సహకారము మరియు ప్రజాప్రతినిధులు ప్లస్ గ్రామ పెద్దలు, మా కుల పెద్దలు అందరి సహకారంతో గత ఒక రెండు మూడు నెలల సంది శ్రమిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చందాల రూపంగా కూడా గ్రామంలో తిరిగి మన అందరూ దగ్గర కుల బాంధవులు ప్లస్ వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, పెద్దలు, గ్రామంలో కూడా అందరూ ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి చందాలు మంచిగానే ఇచ్చారు. దాని సహకారంతో, అందరి సహకారంతో ఈ పండుగను మంచిగా చేయాలని కోరుకుంటున్నాము. ఈ ఇంతకుముందు కూడా ఈ పోలీస్ వాళ్ళు వచ్చి మన పార్కింగ్ స్థలము అవి అన్నీ చూసిపోయినారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. అన్ని ఎలాంటి శాంతి భద్రతలు సమీక్షించి మంచిగా పండుగ జరుపుకోవాలని, గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుతున్నాము. అలాగే ఇక్కడ వచ్చే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా మాకు అన్నీ కవర్ చేసి మాకు మంచిగా ఈ భవిష్యత్తులో కూడా ఈ గుడిని, ఈ బీరప్ప గుడి దేవుని కటాక్షం అందరికి ఉండాలని. తర్వాత ఇటు కార్యక్రమంలో రోజుల పండుగ ఉంటుంది. ఆ వారం రోజులల్లో ఇప్పుడు ఒగ్గు పూజారులో ఈ రోజు నుంచి స్టార్ట్ పుట్ట కాపడము, తర్వాత రేపు జల్దీ కార్యక్రమము, అటు తర్వాత ఆదివారం రోజున గ్రామంలో పెద్ద ఎత్తున ఊరేగింపు ఉంటుంది. అందరూ మన కుల బాంధవులు అందరూ కలిసి అక్కడ గడప గడప నుంచి బోనాలు మన ఒగ్గుమాన్లు ఒగ్గు బోనాలు పూజించి ఒక్కొక్కరి మహిళా మనులు అందరి సోదరులతోటి గ్రామ పెద్ద సహకారంతో బొడ్రాయి కాడికి చేరుకొని అక్కడ నుంచి ఊరేగింపుగా పెద్ద ఎత్తున ఊరేగింపుగా ఇక్కడికి వచ్చి బోనాలు సమర్పించడం జరుగుతుంది. తర్వాత తదుపరి సోమవారం రోజున కుల బాంధవులు అందరూ ఉండి ఇక్కడ కళ్యాణ కార్యక్రమము మనం అందరు పాల్గొంటారు. అటు కార్యక్రమంలో పెద్ద కుర్మ షెల్వోజు గారు, గణాది గారు వీళ్ళు కలిసి వీళ్ళ చేతుల మీదుగా జరుగుతుంది. వారికి అందరికీ కుల అందరికీ సహకారం ఉంటుంది. ఇంకోటి ముఖ్యంగా ఈ ఈసారి మా మన గ్రామంలో పెద్ద ఏళ్ళే కాదు యువత కూడా మంచి మంచి యువతలు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నారు. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు పాల్గొనబట్టికనే ఇది విజయవంతం జరుగుతుంది. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ఆ తర్వాత సోమవారం రోజు సాయంత్రము మధ్యాహ్నం తర్వాత అన్నం అన్నదానం ఉంటుంది. ఆ తర్వాత బలి కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత వివిధ గ్రామాల ప్రజలు, మా ఊరు ప్రజలు కాదు, వివిధ గ్రామాల కుల బాంధవులు, మన వేరే కుల కులాలతో సంబంధం లేకుండా అందరు కలిసి దీన్ని మంచి పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ప్రతిసారి కనుల పండుగ జరుపుతుంది. ఆ తర్వాత మంగళవారం రోజున ఎల్లమ్మ వేషధారణ జరుగుతుంది, మన గ్రామంలో జరుగుతుంది. అక్కడ గ్రామ కూడలి వినా వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర అక్కడ కూడా పెద్ద ఎత్తున గ్రామంలో వీక్షించడానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. దానికి కూడా గ్రామంలో కూడా పెద్ద పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏది గ్రామ పారిశుద్ధ్యం కానీ అవన్నీ ఏం లేకుండా మనకు అన్ని మంచి చేసారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా బుధవారం నాడు ఇక్కడ గుడి దగ్గరనే వేషధారణ, బెల్లమ్మ వేషధారులు ప్లస్ ఇక్కడ కూడా మంచిగా అందరూ సహకారంతో జరుపుకుంటాము. తర్వాత ఇక గురువారం రోజున కుల బాంధవులు ప్రతి ఇంటికి గడప గడపతో కార్యక్రమం ముగిస్తుంది. తర్వాత ఈ దీని ద్వారా అందరికీ ఇంకా ప్రత్యేకంగా రాబోయే ఈ ఐదారు రోజులు ఏదైతే ఉందో శాంతియుత వాతావరణంతో అందరూ సహకారంతో ఈ ఇప్పుడైతే ఎట్లా ఉన్నామో అందరూ అదే విధంగా ఉండి అందరూ మన్నలు పొందాలని ఇటు కార్యక్రమం విజయవంతం జరగని పేరు పేరున అందరు కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
మా నాన్న పేరు మేకల సత్తయ్య. ఈ ఊళ్ళో బీరప్ప స్వామి పెద్ద కుర్మ మన కోండ్రు రాగయ్య వారి కుమారులు కోండ్రు మల్లేష గారు, అలాగే షెల్వోజి గుండ్ల కొమరయ్య వాళ్ళ కుమారుడు గుండ్ల రమేష్ గారు, అలాగే మేకల సత్తయ్య గణాది వాళ్ళ కుమారుడు సంజీవ గారు. ఎందుకంటే ఊరికి వతందారులుగా వీళ్ళు ఆనాటి నుంచి వస్తున్నారు. కావున వీరి సమక్షంలో అలాగే కుల బాంధవుల సమక్షంలో ఈ యొక్క అతిరంగ మా బీరప్ప స్వామి కళ్యాణ కామరాతి బీరప్ప స్వామి కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము. దీనికి ముఖ్యంగా మా నగర బడంగ్పేట్ నగర పంచాయతీ కార్పొరేటర్స్ కానీ, మరి కమిషనర్ కానీ, మిగతా పాలకవర్గ సభ్యులందరూ పాలకవర్గ సభ్యులందరూ మాకు ఎంతో సహకరిస్తున్నారు. అలాగే మా మేయరు చిగిరింత పారిజాత నరసింహారెడ్డి గారు, అలాగే డిప్యూటీ మన కార్పొరేటర్ వంగేటి ప్రభాకర్ రెడ్డి గారు, మనోహర్ గారు, జయంత్ గారు, వీరందరూ మాకు ఎంతో ఎల్లవేళలా మాకు అండదండలుగా ఉండి ఈ యొక్క ప్రోగ్రాన్ని, అలాగే డిప్యూటీ మేయర్ ఇబ్రాహిం శేఖర్ గారు, మిగతా గ్రామ నాయకులు వంగేటి లక్ష్మారెడ్డి గారు కానీ, ఎల్లారెడ్డి గారు కానీ, ఇలాంటి నాయకులు రఘునందచారి గారు, ఇలాంటి నాయకుల సమక్షంలో మేము ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇంత మాకు వాళ్ళు మేమున్నామని మా వెంట ఉండి మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. చంద రూపకం కానీ, పారిశుద్ధ్య రూపకం కానీ, అలాగే BALAPUR సి ఎస్ఐ శ్రీనివాస్ గారికి మరియు సి సిఐ సుధాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. వాళ్ళు ఎందుకంటే ప్రత్యేకంగా వచ్చి నిఘా వేసి మాకు అండగా ధైర్యాన్ని ఇచ్చి మేమున్నామంటూ ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తామని ఇందాక కూడా సిఐ గారు వచ్చి అంతా రౌండప్ చేసి పోయారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే గ్రామ పెద్దలు, వివిధ కులాల వాళ్ళు అందరికీ సమక్షంలో మేము జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఇది మా కులదైవం దేవుడు. నిజంగా మాకు ఇవాళ ఎంత ఆనందంగా ఉందంటే ఒక పండుగ వాతావరణం. మా కుల కుర్మ కులమే కాదు, BALAPUR యావత్ ప్రజలందరూ ఇలా ఆనంద ఉత్సాహాలతో, ఎందుకంటే గత రెండు వేల పదిలో మొట్టమొదటిగా బాలాపూర్లో గుడి స్థాపించడం అంటే అంటే పాత గుళ్ళు ఉన్నాయి కానీ పునర్స్థాపించడం అంటే బీరప్ప గుడి. బీరప్ప గుడి యొక్క విగ్రహాలు ఆనాడు ఊరు నుంచి ఉత్సవంగా తీసుకొచ్చి ఇలా ఊరికే ఒక కలగా ఊరు గుళ్ళన్నీ ఒక రంగరంగ వైభవంగా ఇలా వెలిసినాయి అంటే అది బీరప్ప దేవి మహిమనే అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే గ్రామ పెద్దలు నిజంగానే మాకు చాలా సహకరిస్తున్నారు. ముఖ్యంగా ఒగ్గువారు తొండిపల్లి యాదయ్య గారి బృందము మాకు ఈ యొక్క బీరప్ప పండుగ చేయడం జరుగుతుంది. వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రేపటి నుంచి శనివారము పుట్టగమ్ముడు మళ్ళీ గంగకి వెళ్ళడం జరుగుతుంది. ఆదివారము బోనాలు ఉంటాయి. సోమవారం నాడు ఉదయం స్వామివారి KALYANAM, అలాగే మధ్యాహ్నం అన్నదానము, సాయంత్రము బలి. నెక్స్ట్ డే తెల్లారి మంగళవారం రోజు BALAPUR ఊరిలో వినాయక మన వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర మన మన దే మన కుల కుల దేవత అయిన బీరప్ప స్వామి వాళ్ళ వేషధారణతో ఉంటాయి. అలాగే బుధవారం నాడు అక్క మహంకాళి బో భోగన మరియు మన బీరప్ప స్వామి వేషధారణతో కథలు చెప్ప ఒగ్గు కథ చెప్పబడుతుంది. నెక్స్ట్ డే బుధ బేస్తారం నాడు ఇంటింటికి గడప గడప ఒగ్గు వాళ్ళు వచ్చి సల్లలు చేసి కడపలు కడిగి ఈ యొక్క కార్యక్రమాన్ని సమాప్తం చేస్తారు. కావున ఇట్టి పరి ఇట్టి సహకారానికి మాకు తోడ్పాటు అందిస్తున్న పక్క గ్రామ మా నగర పంచాయతీ గ్రామ అందరికీ గ్రామాలకు, అలాగే పక్క ఉన్న విలేజ్ పెద్దలు మాకు సహకరిస్తారు. అంద అందరూ వచ్చి ఈ యొక్క కళ్యాణాన్ని రంగరంగ వైభవంగా చేసి ఈ యొక్క నగర పంచాయతీలో ఉన్న అన్ని మీడియా వాళ్ళకి పేరు పేరున ఇదే మా యొక్క ప్రత్యేక ఆహ్వానం అని మీకు కూడా తెలియజేస్తున్నాము. మీ అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక రాష్ట్ర పండుగనే కాదు దేశ పండుగలాగా మీరు మీడియా తీసుకుపోవాలని మీడియా సోదరులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మా కుల బాంధవులకు మరియు మా కుల పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. జై బీరప్ప స్వామికి.
జై బీరప్ప స్వామికి.